ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం జూన్ నాలుగవ తేదీన రెండు వేల ఇరవై ఐదు ఫ్యాక్టరీస్ అమెండ్మెంట్ చట్టం పేరుతో ఒక కార్మిక వర్గ పని గంటల పెంపుదల బిల్లుకు సంబంధించింది ఆమోదించడం జరిగింది. అది అంటే ఇది క్యాబినెట్ మాత్రమే ఆమోదించింది, ఇంకా శాసనసభ ఆమోదించలేదు. అయితే క్యాబినెట్ ఆమోదించినప్పటికీ ఇది అమల్లోకి పోతుంది. ఈ చట్టం అనేది ఏదైతుందో రెండు వేల ఇరవై రెండులో భారత కేంద్ర ప్రభుత్వము నాలుగు లేబర్ కోడ్ బిల్లులను ప్రతిపాదించింది. ఈ ప్రతిపాదన ప్రకారంగా దేశంలో ప్రత్యేకించి బీజేపీ పాలిత రాష్ట్రాలలో వీటి అమలు కోసము కొంత ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అయితే ఈ ప్రయత్నాల కొనసాగింపులో భాగంగా నెక్స్ట్ కేంద్ర ప్రభుత్వం ఈ బిల్లు ఆమోదంలో భాగంగా ఇవాళ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కేబినెట్ ఏదైతే ఆమోదించిందో ఇది ఒక రకంగా భారతదేశంలోని అరవై కోట్ల కార్మిక వర్గానికి ఇది ఒక హెచ్చరిక లాంటిది. అయితే ఈ కార్మిక వర్గ ఈ కార్మిక పని గంటల పెంపుదలకు సంబంధించింది ఏం చెప్తుంది అనే దాన్ని కూడా పరిశీలించాల్సిన అవసరం ఉంది. ఈ పని గంటలకు సంబంధించింది అంటే గతంలో ఒకనాడు కార్మిక వర్గము పని గంటలంటే ఎనిమిది గంటల పనిదినంగా ఉండే. ఈ ఎనిమిది గంటల పనిదినము గత కాలంలో గత ఆరేడు సంవత్సరాల క్రితమే తొమ్మిది గంటలు కూడా ఆంధ్రప్రదేశ్ లోపల ప్రభుత్వాలు చేసినాయి. ఇప్పుడు అంటే తొమ్మిదే కాదు, ఇప్పుడు పది గంటల పనిదినంగా కూడా ఇప్పుడు మార్చడం జరిగింది. ఇది మాత్రమే కాదు, అంటే ఓవర్ టైము ఓవర్ టైం అనేది కూడా అంటే గతంలో బట డెబ్బై ఐదు గంటలు అంటే వారానికి డెబ్బై ఐదు గంటలు చేయవలసి ఉంటే ఇప్పుడు నూట నలభై నాలుగు గంటల వరకు కూడా చేయవలసి ఉంటుందనేది ఇప్పుడు ఈ బిల్లు లోపట ఉన్న నిర్ణయం అది. ఇది మాత్రమే కాదు, ఇంకొక నిర్ణయం ఏంటంటే మహిళా కార్మికులు ఎవరైతే ఉన్నారో ఈ మహిళా కార్మికులు అంటే వాళ్ళ యొక్క భద్రత రీత్యా సాయంత్రము ఏడు గంటల వరకే వాళ్ళు పని ముగించుకోవాలనే విషయం ఏదైతే ఉందో ఇప్పుడు అది అంటే సాయంత్రం ఏడు గంటల నుంచి తెల్లారి ఆరు గంటల వరకు కూడా పని చేయవలసి ఉంటుంది అనేది ఏదైతుందో ఆ నిబంధన కూడా ఇందులో కూడా చేర్చడం జరిగింది. అది తర్వాత మరొక నిర్ణయం ఏంటంటే అంటే ఇప్పటి వరకు ఉన్న అంటే విశ్రాంతి సమయము ఏదైతే ఐదున్నర గంటల కోసము ఐదున్నర గంటల తర్వాత ఏదైతే విశ్రాంతి ఉండేదో అంటే అంటే ఒక అన్నం మీల్స్ చేయడానికి కానీ లేదా టీ టిఫిన్ కానీ ఏదైతే విశ్రాంతి ఉండేదో ఇప్పుడు ఆ విశ్రాంతి కూడా ఏంటంటే ఐదున్నర గంటలు కాకుండా ఆరు గంటలకు కూడా మార్పు చేయడం జరిగింది. అంటే ఇవి అంటే ఈ ఈ నిబంధనలు ఎందుకు తీసుకొచ్చారు ఇప్పుడు మరి హఠాత్తుగా హఠాత్తుగా తీసుకురావడానికి? వాస్తవంగా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై రెండు నుంచి కూడా ప్రతిపాదించిన దానిలో భాగంగానే ఇప్పుడు వచ్చింది. ఎందుకోసం ఇది చే చెప్తుండ్రు అని అనుకున్నప్పుడు ఒకటి అంటే పెట్టుబడులను ఆకర్షించడం కోసం అని, అంటే వాళ్ళు చెప్పేది పెట్టుబడులను ఆకర్షించడం కోసము, తర్వాత వ్యాపార సౌలభ్యత కోసం అనే విషయం వాళ్ళు చెప్తుండ్రు. వాస్తవంగా ఇలా కార్మిక వర్గ ప్రజ ప్రయోజనాల కోసం ఏమీ లేదు. లేదా కొన్ని సందర్భాల్లో మాట్లాడే మాటలు ఏంటంటే దేశం యొక్క అభివృద్ధి కోసము, అంటే ఒక ఒక అభివృద్ధి కోసము అనేది ఈ పేరు చెప్తుండ్రు. కానీ అభివృద్ధి అంటే ఎవరి అభివృద్ధి ఇక్కడ అంటే పెట్టుబడిదారి వర్గం, పెట్టుబడిదారి వర్గమే. ఓన్లీ కార్పొరేట్ అంబానీ ఆదాని మాత్రమే కాదు. ఒక అంటే పెట్టుబడిదారి వర్గ ప్రయోజనాల కోసము అంటే ఈ దేశ పెట్టుబడిదారి వర్గం కావచ్చు, లేదా విదేశాల నుంచి వచ్చే గుత్త పెట్టుబడిదారులు ఇక్కడ పెట్టుబడి పెట్టే వాళ్ళ కోసం కూడా కావచ్చు. ఎవరికైనప్పటికీ కూడా అంటే ఈ పని గంటల పెంపుదల అనేది ఉందో ఇది ఇది ఏ రకంగా అంటే కార్మిక వర్గం పైన తీవ్రమైన పనిభారం పడబోతున్నది. వాస్తవంగా ఈ అంటే పని గంటలు అనేది ఏది ఉందో నూట నలభై సంవత్సరాల క్రితం నూట నలభై సంవత్సరాల క్రితము చికాగో నగరంలో, అమెరికాలోని చికాగో నగరం లోపట కార్మిక వర్గము పదహారు గంటల పనిదినం నుండి ఎనిమిది గంటలు తగ్గించాలని చెప్పి వాళ్ళు రక్త తర్పణ చేశారు, పోరాడారు. పోరాడిన ఫలితమే ఆనాటి నుంచి మేడే మేడేగా ఉత్సవంగా ప్రపంచవ్యాప్తంగా ఇది జరుపుతున్నారు. అంటే ఆనాడు ఆ రక్త తర్పణతోటి వాళ్ళు ఆ డిమాండ్ సాధించుకున్నారు. వాస్తవంగా ఈ డిమాండ్ వెనకాల అంటే మార్క్స్ యొక్క కృషి, మార్క్స్ పద్దెనిమిది వందల నలభై ఎనిమిది లోపట కమ్యూనిస్టు ప్రణాళిక లోపటనే కార్మిక వర్గం సంఘటిత పడాలి, కార్మిక వర్గం దోపిడీ నుంచి విముక్తి పొందాలి, తమ దోపిడీకి వ్యతిరేకంగా పోరాడాలన్న విషయాన్ని కమ్యూనిస్టు ప్రణాళికలో పద్దెనిమిది వందల నలభై ఎనిమిదిలో రాశాడు. అయితే దీని కొనసాగింపుగా ఆ తర్వాత అంటే వివిధ అనేక పెట్టుబడి అనే గ్రంథం లోపట వివిధ సందర్భాల లోపట అంటే పని గంటలు కూడా చాలా భారంగా ఉంటుంది కాబట్టి పని గంటలు కూడా తగ్గించాలనే విషయాన్ని కూడా పేర్కొన్నాడు. ప్రత్యేకించి పద్దెనిమిది వందల అరవై ఏడులో పద్దెనిమిది వందల అరవై ఏడు లోపట ఈ పని గంటలు ఏవైతున్నాయో ఒక కార్మికుడు అంటే మొత్తం ఒక రోజు లోపట మూడు ఎనిమిదిలో ఇరవై నాలుగు గంట ఇరవై నాలుగు గంటలు ఉంటుంది అనుకుంటే వాటిని మూడు భాగాలు చేయడం జరిగింది. మూడు భాగాలనంటే దాంట్లోపట ఒక కార్మికుడు ఎనిమిది గంటలు పనిచేస్తే ఎనిమిది గంటలు తప్పనిసరిగా విశ్రాంతి ఉండాలి. విశ్రాంతి లేకుండా తను పని చేయలేడు. పని చేయడం అనేది తన శరీరం సహకరించది. కాబట్టి ఎనిమిది గంటలు పనిదినం అంటే ఎనిమిది గంటల విశ్రాంతి ఉండాలి. ఇంకొక ఎనిమిది గంటలు తన కుటుంబం కోసం, తన పిల్లల కోసము, తన కోసము ఒక విశ్రాంతి అవసరము. అంటే విశ్రాంతి అనేది అందులో తన అంటే తన అధ్యయనం కోసము, లేదా ఇతరులతో కలవడానికి, లేదా కుటుంబం పిల్లలతోటి ఒక ఒక ఆనందదాయకంగా గడపడానికి, తర్వాత తన యొక్క చదువు కోసము, తన యొక్క వ్యక్తిగతమైన అనేక పనుల నిర్వహణ కోసము తప్పనిసరిగా ప్రతిరోజు లోపట ఎనిమిది గంటలు కూడా ఉండాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని చాలా శాస్త్రీయంగా అనేక కోణాల నుంచి కూడా ఏంటంటే మార్క్స్ ఆనాడు విశ్లేషించాడు. ఈ విశ్లేషించిన ఫలితమే ఆ తర్వాత ప్రపంచంలోని కార్మిక వర్గం అంటే ప్రపంచ కార్మిక వర్గం అంటే ఆనాడు యూరోప్లో ఎక్కువ కేంద్రీకృతమైంది, అమెరికాలో యూరోప్లో కేంద్రీకృతమైంది. ఈ కార్మిక వర్గము మార్క్స్ చెప్పిన సిద్ధ విశ్రాంతి అవసరము అంటే విశ్రాంతి అనేది ఉందో అందులో తన అంటే తన అధ్యయనం కోసము, లేదా ఇతరులతో కలవడానికి, లేదా కుటుంబం పిల్లలతోటి ఒక ఒక ఆనందదాయకంగా గడపడానికి, తర్వాత తన యొక్క చదువు కోసము, తన యొక్క వ్యక్తిగతమైన అనేక పనుల నిర్వహణ కోసము తప్పనిసరిగా ప్రతిరోజు లోపట ఎనిమిది గంటలు కూడా ఉండాల్సిన అవసరం ఉంది అనే విషయాన్ని చాలా శాస్త్రీయంగా అనేక కోణాల నుంచి కూడా ఏంటంటే మార్క్స్ ఆనాడు విశ్లేషించాడు. ఈ విశ్లేషించిన ఫలితమే ఆ తర్వాత ప్రపంచంలోని కార్మిక వర్గం అంటే ప్రపంచ కార్మిక వర్గం అంటే ఆనాడు యూరోప్లో ఎక్కువ కేంద్రీకృతమైంది, అమెరికాలో యూరోప్లో కేంద్రీకృతమైంది. ఈ కార్మిక వర్గము మార్క్స్ చెప్పిన సిద్ధాంతాన్ని పద్దెనిమిది వందల ఎనభై ఆరు నాటి వరకు ఒక మేడే ఒక ఒక ప్రదర్శన ద్వారా ఆ కార్మిక వర్గం రక్త తర్పణతో ఏంటంటే అది సాధించుకున్నది ఆ డిమాండ్. కాబట్టి ఆ డిమాండ్ను అంటే వాస్తవంగా ఎనిమిది గంటలు సరిపోతుందా అంటే సరిపోదన్నది వేరే విషయం. కానీ ఆ ఎనిమిది గంటల పనిదినం అనేది అవుతుందో దాదాపు ఈ నూట నలభై సంవత్సరాల కాలంలో ప్రపంచంలో అంటే అనేక దేశాల ప్రభుత్వాలు కొన్ని సందర్భాల్లో పట్ల దాన్ని ఆ పెంపుదల చేసిన ప్రయత్నం చేయడం, తిరిగి మళ్ళీ కార్మిక వర్గం సమ్మె చేయడం ద్వారా తిరిగి వాటిని ఆ ఎనిమిది గంటలు నిలబెట్టుకోవడం, ఎనిమిది గంటలే కాదు ఏడు గంటలకు ఆరు గంటలకు కూడా తగ్గినాయి కూడా, అంటే ముఖ్యంగా యూరోప్లో లేదా అమెరికాలో జపాన్లో కూడా కూడా తగ్గినాయి కూడా అక్కడ అనేక సంఘటనలు కూడా ఉన్నాయి. కానీ ఇవాళ విచిత్రంగా ఇప్పుడు ఆ ఎనిమిది గంటలే కాకుండా కూడా ఇవాళ ఈ పని దినం ఏదైతుందో ఇన్ని గంటలు పెంపుదల చేయడం ద్వారా అది ఏమి జరుగుతుంది ఏమి జరుగుతుందనంటే ఒక కార్మికుడు తన యొక్క అంటే తన యొక్క ఏమాత్రం కూడా తన యొక్క అంటే ఒక మైండ్ ఒక మైండ్ను అంటే ఒక జంతువులాగా పనిచేయాలి. జంతువులాగా పది గంటలు లేదా ఇప్పుడు పన్నెండు గంటలు, ఇప్పుడు ఇప్పుడు ఏపీ ప్రభుత్వం అంటే ఓవర్ టైం అనేది నూట నలభై నాలుగు గంటలు చేయడం ద్వారా పన్నెండు గంటల ఓవర్ టైం కూడా అక్కడ పెంచింది. అంటే ఒక మనిషి పన్నెండు గంటలు పనిచేయడం అని అంటే ఆ మనిషి తిరిగి తను ఆలోచించడానికి అవకాశం ఉండదు, తను చదువుకోవడానికి అవకాశం ఉండదు, తన కుటుంబ పిల్లలతోటి కూడా ఒక ఆనందదాయకంగా ఉండడానికి అవకాశం ఉండదు, తన వ్యక్తిగతమైన అనేకమైన సమస్యల్ని పరిష్కరించుకోవడానికి తన అనారోగ్యం కావచ్చు లేదా ఇతరులతోటి బంధుమిత్రులతోటి మాట్లాడడం కావచ్చు, అనేక విషయాల్లో బట్టి కూడా మనిషి జీవితం అనేది ఎగిరిపోయి ఒక జంతువులాగా ఒక యంత్రంలాగా ఇది తయారవుతుంది. వాస్తవంగా యంత్రానికి కూడా తగిన టైం ఇవ్వాల్సి వస్తుంది, రెస్ట్ ఇవ్వాల్సి వస్తుంది. దానిని ఇరవై నాలుగు గంటలు కూడా పని చేయించలేము. ఆ రకంగా పని చేయిస్తే ఆ యంత్రం కూడా దెబ్బతినిపోతుంది. కానీ అలాంటిది యంత్రానికే లేదనుకున్నప్పుడు ఒక మనిషి మనిషి జంతువు కాదు కదా, మనిషి ఏకత ఈ జీవితం నాగరిక జీవితాన్ని అనుభవించాలి కదా. మరి ఇది లేకుండా ఈ రకంగా చేయడం అనేది అవుతుందో అంటే పెట్టుబడిదారుల లాభాల కోసము వాళ్ళ కోసము ఈ రకంగా చేయడమే తప్ప ఇక్కడ కార్మికుల ప్రజల ప్రయోజనాలు ఏమీ లేవు. ప్రజల ప్రయోజనాలను దెబ్బతీస్తూ దేశం అభ్యున్నతి పేరు మీద అంటే పెట్టుబడిదారుల యొక్క వ్యాపారం కోసం చేయడం ఏదో ఇది చాలా ఇది ఇది ఒక రకంగా పెట్టు ప్రభుత్వాలనంటే పెట్టుబడిదారుల పక్షపాతం వహిస్తుంది అనేది ఏందో ఈ చట్టం ద్వారా నిరూపించుకుంటుంది. కాబట్టి ఈ సందర్భంగా కార్మిక వర్గం ఏదైతుందో అంటే మేడే లోపట ఏదైతే సాధించుకున్న డిమాండ్స్ను నిలబెట్టుకోవడం మాత్రమే కాదు, వాస్తవంగా చెప్పాలనంటే ఇవాళ ప్రపంచంలో చాలా ఆధునిక టెక్నాలజీ పెరిగింది, కంప్యూటర్లు వచ్చినాయి, ఏ టెక్నాలజీ పెరిగింది, తర్వాత చాలా సాంకేతిక నైపుణ్యం పెరిగింది, శాస్త్రీయమైన పరిశోధనలు పెరిగినాయి, తర్వాత మానవుని యొక్క నైపుణ్యం, కార్మికుని యొక్క నైపుణ్యం కూడా చాలా పెరిగింది. కాబట్టి ఇలాంటి పరిస్థితి లోపట ఇవాళ ఇవాళ ఒక కార్మికుడు వాస్తవంగా చెప్పాలంటే వాస్తవం కనుక కరెక్ట్ కనుక బట్టి క్యాల్కులేట్ చేసి చెప్పాలనుకుంటే ఇవాళ ఒక కార్మికుడు నాలుగు గంటలు పనిచేస్తే కూడా నాలుగు గంటలు పనిచేస్తే కూడా సరిపోయే పరిస్థితి అనేది ఉంది. కరెక్ట్ కనుక ప్రభుత్వాలు ఉండి సరైన మెయింటెనెన్స్ ఉంటే ఇవాళ నాలుగు గంటలు కూడా పనిచేసినా సరిపోతుంది. కానీ నాలుగు గంటలు కాదు కదా, అంటే ఎనిమిది గంటలు కాదు కదా, ఇంకా దాన్ని పెంచడం అనేది అవుతుందో వీళ్ళ లాభాలకు అసలు అంతు లేదు. వాస్తవం ఒక వంక మొత్తం ప్రపంచం లోపట ఎవరైతే పెట్టుబడిదారులు ఉన్నారో, ఎవరైతే సంపన్నులు ఉన్నారో వాళ్ళ ఆస్తులు చాలా ఆకాశానికి అంటుతున్నాయి. అంటే వందల రేట్లు, వేల రేట్లు అది పెరుగుతుంది. మరొక వంక శ్రామిక వర్గం సంబంధించిన ఏదైతుందో వాళ్ళ ఆర్థిక పరిస్థితులు దిగజారినాయి. అంటే అంటే ఆకాశానికి భూమికి ఉన్నంత తేడా ఉందని ఈ ప్రభుత్వం లేదా ఐక్యరాజ్య సమితి వీళ్ళు చెప్పే లెక్కల్లో ఒకటే చాలా స్పష్టంగా ఈ అంతరాలన్నిటి ఈ వివక్ష అనేది ఇవాళ కనబడుతుంది. కాబట్టి ఇది ఏదైతుందో ఇది మాత్రమే కాదు, ఇవాళ ఇవాళ ఒక వంక ప్రపంచంలో ప్రతి దేశంలో నిరుద్యోగం పెరిగింది, భారతదేశంలో నిరుద్యోగం పెరిగింది, ఆంధ్రప్రదేశ్లో ఉంది, తెలంగాణలో ఉంది. కానీ నిరుద్యోగులు ఒక వంక ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, ఉద్యోగాలు లేవని. మరొక వంక ఏంటంటే వాళ్ళకి ఇవాళ పని భారం కూడా అంటే ప్రైవేట్ కంపెనీలో ఒకట ఎనిమిది వేలు ఏడు వేలకు అక్కడ పని చేస్తూ వాళ్ళు వాళ్ళు డబుల్ డ్యూటీలు చేస్తుండ్రు, త్రిబుల్ డ్యూటీలు చేస్తుండ్రు. కాబట్టి ఇలాంటి నేపథ్యంలో బట్టి కూడా వీళ్లకు కొలువులు ఇవ్వకుండా ఈ రకంగా ఏదైతుందో ఉన్న కార్మికులను కూడా ఇవాళ అంటే ఏ గ అంటే ఒక పెద్ద ఫ్యాక్టరీలు కానీ లేదా గవర్నమెంట్ కంపెనీలు కానీ ఉన్న కార్మికులను కూడా తీసివేస్తుండ్రు. తీసివేసి ఉన్నోళ్ళ పైన కార్మికుల పైన వాళ్ళ యొక్క పని భారాన్ని పెంచుతుండ్రు. కాబట్టి ఈ పని భారం పెంచడం అనేది ఏదైతుందో అంటే పెట్టుబడిదారుల యొక్క వాళ్ళ లాభాలు పెంచుకోవడానికి తప్ప మరొకటి కాదు. కాబట్టి ఇది ఏదైతుందో ఇవాళ ఇది ఆంధ్రప్రదేశ్ లోపల ప్రభుత్వం కేబినెట్ చేసింది ఏదేందో ఒక తీవ్రమైన హెచ్చరిక. ఒక్క కార్మిక వర్గానికే కాదు, మొత్తం భారతదేశంలో పట్టిన శ్రామిక వర్గానికి, అది రైతులకు కావచ్చు, కార్మిక వర్గానికి కావచ్చు, చిన్న వ్యాపారులకు కానీ, లేదా వివిధ మొత్తం ప్రజానికానికి కూడా ఏంటంటే ఈ చట్టాలు అనేటివి ఒక తీవ్రమైన హెచ్చరిక. అంటే ప్రభుత్వాలు తమ బలముందని చెప్పి చట్టాల పేరుతోటి ప్రజలను ఈ రకంగా చేయడం అనేది ఉందో దీనికి వ్యతిరేకంగా దీనికి వ్యతిరేకంగా కార్మిక వర్గంతో పాటుగా కార్మిక వర్గానికి మద్దతుగా రైతులు కానీ ఇతర శ్రామిక ప్రజలు కానీ మద్దతుగా ఉండాల్సిన అవసరం ఉంది. దీనికి వ్యతిరేకంగా వివిధ కమ్యూనిస్టు పార్టీలు కానీ, వివిధ ప్రజాస్వామిక సంస్థలు కానీ వీళ్ళందరూ కూడా గొంతు కలిపి దీన్ని వ్యతిరేకించి ఈ బిల్లును అమలు కాకుండా దాన్ని నిరోధించవలసిన అవసరం ఉంది అనే విషయం ఏంటంటే ఈ బిల్ ద్వారా మనకు అర్థమవుతుంది.